जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
Good morning. Hi guys. రాత్రి ప్రయాగ్రాజ్కి వచ్చి చేరుకున్నాం, రూమ్ తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి బ్రష్ చేసేసి పుణ్యస్నానం ఆచరించడానికి అయితే వెళ్తున్నాం.
ఇది పట్టుకో.
అయితే నిన్నంతా వాచిపోయింది నాగ్పూర్ టు ప్రయాగ్రాజ్.
అబ్బో, ఎట్లా కూడా సెట్ కావట్లేదు.
వచ్చేసి టైం 5 అవుతుంది.
డ్రోన్ ఎందుకు మామ? డ్రోన్ ఇక్కడ దాపేస్తే అయిపోదా?
ఇదే రూము. ఇప్పుడు వచ్చేసి మేము ప్రయాగ్రాజ్లో ఉన్నాము. చలి వాంచుతుంది, చలి ఎక్కువ ఉంది. ఇది మామూలు ఇల్లు, ఇల్లును కూడా ఇప్పుడు బిజినెస్ కింద వాడుతున్నారు ప్రయాగ్రాజ్లో. 2500 రూపాయలు నలుగురికి. అమ్మా. స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాం. నీళ్ళు తీసుకుపోతామో లేదో తెలియదు. జనాభే రైల్వే స్టేషన్ ఫుల్ రద్దీగా ఉన్నట్టుంది. ఏదైనా ఈ 3 రోజులే ఉంటుంది. ఇంకా
మొత్తం చూడు, వరద బాధితులు పోయినట్టు పోతున్నారు, వరద బాధితులు పోయినట్టు పోతున్నారు.
జనాభా అంతా ఇక్కడే ఉన్నారు. చూడండి, ఏ మాత్రం మహాకుంభమేళ. ఇది మన ఇద్దరికి ఎంతో ఆనందమైన క్షణాలు. చూడండి, అసలు రోడ్డు పట్టలే. ఓ అమ్మా. వెళ్తున్నాం స్నానం చేయనీకి. ఇంకా ఎంత దూరం పోవాలో తెలియదు. గాయ్స్, దగ్గరికి అయితే వచ్చాము. అందరూ స్నానాలు చేసి రిటర్న్ అవుతున్నారు. ఓ అమ్మా, చూడండి, ఫుల్ జనాలు ఉన్నారు చూడండి. ఓ అమ్మా, కనిపిస్తుంది. ఓ.
ఓ, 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 ఓ.
रुको रुको 2 मिनट। अरे यार, एक तो मोबाइल भी चालू है, मोबाइल तो बंद।
ఓ అమ్మ, ఎంత జనము దూరా స్వామి, ఎంత జనం ఉందో చూడండి. గాయస్ చూడండి, అందరూ మోకాళ్ళ లోతులోనే స్నానం చేస్తున్నారు. అది అక్కడ పోతున్నారు. గాయస్, నీళ్ళలోకి దిగాను, మోకాళ్ళ లోతు కూడా రాలేదు. అటు సైడ్ నడుము లోతు ఉన్నాయి. అర్థం కాలే, ఏ మొత్తం నానిపోతుంది. నా దగ్గర ఎలక్ట్రిక్ డివైస్ కూడా ఉంది, కొంచెం పైకి ఎత్తుకోవాలి. తిననా నిమిషం డ్రోన్ తీసుకుంటా. గాయస్, తెలివిగా చూడండి దాటుకొని వచ్చాము. ప్రదీప్ అన్న ఆడ కోప్పడుతున్నాడు. ఘాట్ చెక్ చేయండి. నో నా డబ్బా దగ్గర దెంగపోతాడు ఆయన. గాయస్ మునుగుదాం. ఓ అమ్మా, మునుగుతాం ఏం అంత తొందర? లోపల కళ్ళు తెరిచింటే దరిద్రంగా ఉందంట. సీనన్న చూడండి గాయస్, మునిగేసినాం, ములకేసిన. ఈ 3 ములకల కోసం 1600 కిలోమీటర్లు బైక్లో వచ్చినాము. అది ప్రాబ్లం గాయస్. ఇప్పుడు మేమైతే బయటికి వచ్చేసినాం. సీనన్న పరిగెత్తున్నాడు అట్నే సర్ర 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 అని. ఫుల్ ఉన్నారు.
గాయస్ ఇప్పుడే స్నానం చేసేసాము అనమాట. చూడండి ఘాట్ ఫుల్ ఉంది. ఈ వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా చాలా ఎక్కువ వస్తుందని మైక్ పెట్టుకున్నా. వచ్చేసి మనం బొట్టు పెట్టుకుందాం. రుద్రాక్షలు కొనాలనుకున్నా, మిస్ అవుతానా, కొనాలి.
ఏమున్నది? హలో హలో అమ్మా.
కూలే కొంచెం సింపుల్ గానే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మేము రూమ్కి అయితే వెళ్ళాలి. ఈరోజు స్టార్ట్ మళ్ళా కూడా జర్నీ స్టార్ట్ చేయాలన్నమాట. దగ్గర దగ్గర లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అది 144 సంవత్సరాల పుణ్య స్థానాన్ని అయితే నేను చేశాను అనమాట మహాకుంభమేళలో. బాగా క్లారిటీ కూడా బాగానే ఉంది ఫోన్. గాయ్స్ మహాకుంభమేళలో మేము ఎప్పుడు కలిసి ఉంటామని కోరుకున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా ఆర్కే అన్న, సీనన్న, ప్రదీప్ అన్న మేము నలుగురం వెళ్తాము. బాగా కలిసి వచ్చింది.
Correct correct.
మాకు ప్రదీప్తోనే పెద్ద ప్రాబ్లం.
సీనన్న ముగ్గురికి ప్రాబ్లమే, సీనన్నకు ప్రదీప్ అన్న ప్రాబ్లము, సీనన్న ముగ్గురికి ప్రాబ్లము.
అయ్యో అయ్యో
వచ్చేసి రూమ్కి వెళ్తాం. మేము డ్రెస్సులు తెచ్చుకున్నాం కానీ మార్చుకోలేదు. ఆ తడి బట్టలు అట్లనే వెళ్తాం, తడి బట్టల్లోనే రూమ్కి.
పట్టు ఫోన్.
ఒక్కరన్నా వీళ్ళు కనపడాలి. ఒకరు ఇద్దరు ఆడన్నారు.
ఎవరు ఏం కావాలి?
ఆ గోడాల
కింద వాడు కోసేస్తారు ఏమో అనుకుంటాం.
అఘోరాలు అంట సీనన్నకు.
నాకు అర్థమైంది. ఓ మాట్లాడు.
అబ్బా ఫుల్ ఆటు సైడ్ కూడా ఫుల్ జనాలు ఉన్నారు. సెక్టార్
ఎటు అటు సైడ్ కదా.
గాయస్ పడవలు చూడండి అసలు ఎలా వెళ్తున్నాయో, దండిగా ఉన్నాయి. ఓ అమ్మా
పట్టుకోవాలా? జనాలు ఎక్కువ ఉన్నారు కదా, పట్టుకుంటావా? నేను పెడతావా మళ్ళా?
గాయస్ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో.
ఫుల్ ఉన్నారు. మేము వచ్చేటప్పుడు ఇంతమంది లేరు కదా, మనం వచ్చేటప్పుడు కొంచెం తగ్గినారులే. గాయస్ చూడండి ఉన్నారు, ఫుల్ ఉన్నారు. మేము అయితే పైకి వచ్చినాం ఇప్పుడే, ఇంకా కొంచెం వెళ్ళాలన్నమాట. అమ్మా రూమ్కి వెళ్ళాలి ఇంకా మేము. గాయస్ రూమ్కి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ బైక్ దగ్గర నడచాలి. అక్కడ నుంచి 5 కిలోమీటర్లు రూమ్ ఉంది. టైం వచ్చేసి 9. చూడండి ఫుల్ జనాలు. నేను నీళ్లు కూడా పట్టుకున్నాము, 5 లీటర్లు ఇంటికి. గాయస్ రూమ్కి వచ్చి మేము స్నానం చేసి ఇప్పుడు ప్రయాగ్రాజ్ టు హోమ్ వెళ్తున్నాం. ఇక్కడ తిరగడానికి ప్లేసులు ఉన్నాయి కానీ ఫుల్ ట్రాఫిక్ చాలా వేరేగా ఉంది అనమాట సిచ్యువేషన్ ఇక్కడ. అందుకు మేము రిటర్న్ అవుతున్నాము. నిన్న వచ్చాము, ఈరోజు దగ్గర దగ్గర ప్రయాగ్రాజ్లో అంతే ఒక 10 గంటలు ఉంటాం అంతే, రాత్రితో కలిపి. అది మేమేం చూడలేదు. పుణ్యస్నానం చేసేసి ఇప్పుడు హోమ్కి వెళ్ళిపోతున్నాం, ఇంటికి అయితే వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం. ఈరోజు నాగపూర్ ఇక్కడ నుంచి 600 ఉంది. నాగపూర్ వరకు వెళ్ళొచ్చు, లేదా మధ్యలోనే స్టే చేయొచ్చు అనమాట. వచ్చేసి మనం స్నానం చేసినాం అందరం ఫ్రెష్గా, ఎండ దంచి కొట్టుడే. వచ్చేసి బయలుదేరుదాం మనం. బాయ్ ప్రయాగ్రాజ్.